మనము ఉదయాన్నే టిఫిన్ అనేది Ready చేసుకోవాలంటే ముందు రోజు నుంచే ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టాల్సి ఉంటుంది కదా. అలాగే రోజు ఇడ్లీ దోశ తినాలంటే బోర్ కొడుతూ ఉంటుంది. అలా బోర్ అనేది ఉండకుండా ఒక మంచి ఐటెంని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని బొంబాయి రవ్వను అయితే వేసుకోవాలి. Two cups two cups Bombay rava వేసుకొని అలాగే రెండు కప్పుల పెరుగు అయితే వేసుకోండి. పెరుగు వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసి వీడియోలో కనిపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉంచి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాప్సికము, టమాటో, క్యారెట్, ఇంకా కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి అలాగే సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేయండి. ఇప్పుడు వేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలాగ ఊతప్పంలాగా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే దీనిలోకి చట్నీ కూడా చూపించేస్తా. చట్నీ అయితే చాలా సింపుల్ అనమాట. ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టేసి అందులో అల్లము, పచ్చిమిర్చి అలాగే టమాటాలు కూడా ఘాట్లు పెట్టి ఉడికించుకోవాలి. ఈ చట్నీకి ఎలాంటి ఆయిల్ అయితే అవసరం లేదండి. టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని జీలకర్ర, వెల్లుల్లి అయితే వేసుకొని అలాగే సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ చట్నీ ఈ రెసిపీకి కాదు ఏ రెసిపీకైనా సైడ్ డిష్గా వాడుకోవచ్చు.